ఎంతసేపు పెడుతూ స్వామి నువ్వు? లాయర్ సత్యమూర్తి వస్తున్నాడు మరి.
రాయుడు,
ఆ,
చూడండి ఎస్పీ గారు, నా భార్యను చంపి నన్ను ఆ భగవాన్
మిస్టర్ ఇన్స్పెక్టర్, నీకు ఎన్నోసార్లు చెప్పానయ్యా ఆ భగవాన్ జోలికి వెళ్ళవద్దని. వాళ్లకు రాజకీయం అండగా ఉంది. వాళ్ళ జోలికి వెళితే మన జీవితాలు ఇలా పతనం అయిపోతాయి.
5 సంవత్సరాలు పదవిలో ఉండే రాజకీయ నాయకులకి, రౌడీలకు, గూండాలకు ఇలా తలలు వంచబట్టే 58 సంవత్సరాలు ఉద్యోగంలో ఉండే మనము మన జీవితాలు ఇలా పతనమవుతున్నాయి.
ఏ, ఆగే.
హాస్పిటల్లో ఉన్నట్టు
ఏ ఆగు.
సార్, ఏమిటి మీరు మాట్లాడుతుంది?
మిస్టర్ రుద్రంరాయుడు, నీ భార్యకి ఆ భగవాన్ మధ్య అక్రమ సంబంధం ఉందని అది చూసిన నువ్వే నీ భార్యను చంపావని మాకు తెలిసింది. అదే కాక నీకు ఆ బందిపోట్ల మధ్య సంబంధం ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ నేరం కింద నిన్ను అరెస్ట్ చేస్తున్నా. పదరా పోలీస్ స్టేషన్ కి. ఈ నేరం కింద నిన్ను అరెస్ట్ చేస్తున్నా, పద పోలీస్ స్టేషన్ కి.
ఏ ఎస్పీ దుర్మార్గుడా, గూండాలకు తొత్తుగా అవినీతి పరులకు అండగా నిలిచే నీతికి నిజాయితీకి నిలబడ్డ నాలాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని అరెస్టు చేయడానికి వచ్చావా? నీచుడా! కర్తవ్య నిర్వహణ కోసం, బాధ్యత కోసం నిలబడ్డ నాలాంటి సిన్సియర్ ఆఫీసర్ని అరెస్టు చేస్తావా?
ఏ ఏంద్రా నీ బాధ?
Shut up, you're under arrest.
ఏయ్!
ఒరే ఎస్పీ నీచుడా, నా భార్య ప్రాణాలు తీసి నన్ను ఈ స్థితికి తెచ్చిన ఆ భగవాన్ గారిని, ఆ దుర్మార్గుల తలలు నరికి ఆ రక్తంతో నా భార్యకు రక్త తర్పణం చేస్తా. రక్త తర్పణం. ఏయ్! అప్పుడే అయిపోయింది అనుకోవద్దు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది.